శ్రీమాత్రే నమః. ఈరోజు నేను గోధుమ గడ్డి అన్ని సీజన్లలో ఇంత బాగా ఎలా గ్రో చేసుకోవాలో తెలియచేస్తాను. ముందుగా ఈ గోధుమ గడ్డి ఉపయోగాలు ఏంటో తెలుసా మీకు? రక్తహీనత ఉన్న వాళ్ళు ఈ గోధుమ గడ్డి జ్యూస్ తాగితే చాలా జెట్ స్పీడ్తో గోధుమ గడ్డి రసం రక్తం పట్టినంత స్పీడుగా రక్తం పట్ పడుతుంది. అలాగే చాలా మొండి రోగాలు ఉన్న వాళ్ళు కూడా ఈ గోధుమ గడ్డి జ్యూస్ ఉపయోగిస్తే ఆ రోగాల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఉపశమనం అంటే ఆ రోగాల నుంచి వాళ్ళు బయటపడతారు. ఇప్పుడు క్యాన్సర్ ఉందనుకోండి, ఈ జ్యూస్ రెండు సార్లు రోజుకు రెండు సార్లు క్యాన్సర్ ఉన్నోళ్ళు ఈ జ్యూస్ని తాగితే క్యాన్సర్ కణాలు డివిజన్ అవుతూ ఉంటాయి కదా, డబుల్ డబుల్ అవుతూ ఉంటాయి కదా, ఆ కణాల సంఖ్యని తగ్గించి కీమోథెరపీ లేకుండా ఈ గోధుమ గడ్డి జ్యూసు చాలా ఉపయోగపడుతుంది. సోరియాసిస్ అలాంటి మొండి చర్మ రోగాలను కూడా తగ్గించే గుణం ఈ గోధుమ గడ్డి జ్యూస్లో ఉంటుంది. మనం బయట మార్కెట్లో ఈ గోధుమ గడ్డిని జ్యూస్ తాగుతూ ఉంటారు కదా, కానీ వాళ్ళు ముదిరిన గోధుమ గడ్డితో చేసిన జ్యూస్ చేస్తారు, లేకపోతే కెమికల్స్తో తొందరగా పెరిగేలా గోధుమ గడ్డి తొందరగా పెరిగేలా చేసి అలా కెమికల్స్ ఉపయోగించిన జ్యూస్ మనకి అంత హెల్త్కి మంచిది కాదు. కాబట్టి మనం ఇంట్లోనే ఈజీగా గోధుమ గడ్డిని ఎలా పెంచుకోవాలో తెలుసుకుందాం. ఏ సీజన్లోనైనా ఈ గోధుమ గడ్డి ఇంత బాగా పెరగాలంటే ఎలానో చూపిస్తాను. ముందుగా మట్టి మామూలుగా గార్డెన్ సాయిల్ ఉంటే దాంట్లో అయినా, నాకు గార్డెన్ సాయిల్ ఏం లేదు కాబట్టి నేను మీకు చూపించటం కోసం కొంచెం కొత్త మట్టి తీసుకొచ్చుకున్నాను. దాంట్లో సగం మట్టి సగం ఎరువు కలిపి ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ముందుగా ఒకరోజు నానబెట్టిన గోధుమల్ని వీటిలో చిక్కగా చల్లుకోవాలి. చిక్కగా చల్లుకుంటే మనకి ఎంత బాగా చిక్కగా గోధుమ గడ్డి పెరుగుతుంది.
సీజన్ బట్టి మనం ఈ గోధుమ గడ్డి పెంచుకోవటంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వర్షాకాలంలో వర్షానికి తడవకుండా మనం ఎక్కడన్నా తడవని ప్లేసుల్లో, మెట్ల కింద కానీ అలా ఎక్కడన్నా తడవని ప్లేసుల్లో ఈ గోధుమ గడ్డిని పెంచుకోవాలి. ఎందుకంటే ఈ వర్షం, అధిక వర్షాలకి ఈ గోధుమ గడ్డి ఫంగస్ వస్తుంది. అలాంటి ఫంగస్ వచ్చిన గోధుమ గడ్డి జ్యూస్ తాగితే మనకి లేనిపోని సమస్యలు వస్తాయి. వర్షాకాలంలో వర్షానికి తడవకుండా ఈ గోధుమ గడ్డిని పెంచుకోవాలి. అలాగే వింటర్ సీజన్లో మనం ఎక్కడ పెట్టినా ఈజీగా పెరుగుతుంది. వింటర్ సీజన్లో అయితే చాలా బాగా పెరుగుతుంది గోధుమ గడ్డి. సమ్మర్లో అయితే చల్లగా ఉన్న ప్రదేశంలో ఉంచితే బాగా పెరుగుతుంది. మొత్తం గోధుమలన్నీ ఇలా చిక్కగా చల్లుకోవాలి. ఈ గోధుమలు ఒక రోజు ముందు అన్నాను కదా, ఒక రోజు ముందు కాదు, ఒక పన్నెండు గంటల ముందు నానబెట్టుకోవాలి. ఇలా చిక్కగా చల్లుకున్న తర్వాత దానిపైన మట్టి పల్చగా వేయాలి. మరీ ఎక్కువగా వేస్తే గింజలు తొందరగా మొలకలు రావు. ఇలా పల్చగా వేసుకొని, మట్టి తడిగా ఉంటే వాటర్ చల్లనవసరం లేదు. మట్టి పొడిగా ఉన్నప్పుడు కొంచెం లైట్గా వాటర్ స్ప్రే చేయాలి. మరీ ఎక్కువగా స్ప్రే చేసిన గింజలన్నీ బయటకు వచ్చేసి మొలక శాతం తగ్గిపోతుంది ఈ సీజన్లో, వర్షాకాలంలో. వింటర్ సీజన్లో అయితే ఎలా చల్లుకున్నా మనకి బాగా వస్తాయి మొలకలు. మనం రోజు ఇలా ఒక ట్రేలో చల్లుకుంటూ ఉంటే మనకి ఏడు రోజుల్లోపు ఈ గడ్డి జ్యూస్కి రెడీ అవుతుంది. ఏడు ఎనిమిది రోజులు మినిమం, ఇంకా అంతకు మించి ఎక్కువ రోజులు మనం ఆ జ్యూస్ ఉపయోగించకూడదు. ముదిరే కొద్దీ దాంట్లో వాల్యూస్ తగ్గిపోతూ ఉంటాయి.
ఇలా పల్చగా చల్లుకోవాలి. రోజుకొక ట్రే ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే ఇలా చిక్కగా పెరుగుతుంది. ఫ్యామిలీకి సరిపడా, ఆ రోజుకి సరిపడా గోధుమ గడ్డి రెడీ అవుతుంది. నేను ఇలా అన్నీ రోజుకొక్క మడిలో అందరికీ సరిపోను రోజుకొక్క మడిలో చల్లుకుంటూ ఉంటాను. గోధుమ గడ్డి ఎక్కువగా ఉన్నప్పుడు తీసి ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, వాల్యూస్ ఏం తగ్గవు. అదే వెజిటబుల్స్ అయితే five to ten percent values తగ్గుతాయి అంటారు. కానీ గోధుమ గడ్డి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వాల్యూస్ ఏం తగ్గవు. ఎక్కువగా వచ్చినప్పుడు గోధుమ గడ్డిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోండి. ఇది వజ్ర సమానమైన జ్యూస్, గ్రీన్ జ్యూసే కానీ బ్లడ్ తాగినంత స్పీడ్గా పడుతుంది కాబట్టి దీన్ని అందరూ ఇంట్లో పెంచుకొని ఆరోగ్యంగా ఉండండి. గోధుమ గడ్డి పౌడరు చాలా కాస్ట్ ఎక్కువ, కానీ ఆ పౌడరు అంత మంచిది మంచిదంటే అంతగా తొందరగా స్పీడ్గా బ్లడ్ పట్టదు. గుడ్డిలో మెల్లలాగా కొంచెం లైట్గా ఒంటికి పడుతుంది, కానీ కానీ కాస్ట్ ఎక్కువ. అందుకని మనం ఇంట్లోనే ఆర్గానిక్గా గోధుమ గడ్డి పెంచుకోవటానికి ట్రై చేద్దాం. శ్రీమాత్రే నమః.